ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ క్లాన్కి సంబంధించి చాలా పెద్ద ట్విస్టులు జరుగుతున్నాయి. అయితే ఫస్ట్ క్లాన్ చీఫ్ అయిన తర్వాత నిఖిల్ అండ్ మణి ఇద్దరు మాత్రమే క్లాన్ క్లాన్ మెంబర్స్గా ఉన్నారు. అయితే ఫస్ట్ మణిని ఎవరు తీసుకుంటారో తీసుకోరో అనుకున్నప్పుడు నిఖిల్ మణిని తీసుకున్నాడు. ఎందుకంటే అప్పుడు మణి అంత స్ట్రాంగ్ ప్లేయర్ కాదు, ఫస్ట్ వీక్స్లో ఏడుస్తూ ఉండేవాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి పాపం ఒక వారం అంతా రాగి జావా, జస్ట్ ఆకులు అల్లంలో సలాడ్స్ తిని బ్రతికారు. సో అలా బ్రతుకుతూనే వాళ్ళు గేమ్ పరంగా సూపర్ డూపర్ ఫైట్ ఇచ్చి నిఖిల్ అండ్ మణికంఠ ఇద్దరు కూడా చాలా బాగా ఆడి వాళ్ళది సూపర్ డూపర్ క్లాన్ అనిపించుకున్నారు. ఒక పక్కనే యష్మి, మరొక పక్కన నైనిక, ఇద్దరు అవుట్ అయిపోయినప్పటికీ కూడా క్లాన్ చీఫ్గా నిఖిల్ చాలా బాగా ఆడి రెండోసారి కూడా క్లాన్ చీఫ్ అయిపోయాడు. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే అప్పుడు అభయ్ నిఖిల్ వచ్చినప్పుడు అభయ్ టీంలోకి వెళ్ళిపోయాడు అనమాట నాగమణికంఠ. ఎందుకు? నిఖిల్ కెప్టెన్సీ ఆల్రెడీ చూశాను, ఇంక మళ్ళీ ఇప్పుడు నాకు అభయ్ని చూడాలనిపిస్తుంది అని చెప్పేసి వెళ్ళాడు. అభయ్ చీఫ్గా చూసిన తర్వాత చాలా వరస్ట్గా అనిపించింది. ఎందుకంటే మనందరికీ తెలిసిందే అభయ్ ఎంత దరిద్రంగా ఆడాడు అనేది. సో ఇప్పుడు మళ్ళీ నిఖిల్ మధ్యలో ఏమైందంటే నిఖిల్కిను మణికంఠకి మధ్యలో కొంచెం డ్రిఫ్ట్ వచ్చింది. ఎందుకని వచ్చింది? గేమ్ పరంగా అగ్రెసివ్ అయినందుకు మణికంఠ దాన్ని తీసుకోలేకపోయాడు. సో మణికంఠ నిఖిల్ మధ్య అలా వచ్చింది, కానీ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు మణికంఠ మళ్ళీ నిఖిల్ టీంలోకి రావటం నిఖిల్కి చాలా ఫేవరబుల్గా మారింది. ఇప్పుడు నిఖిల్ టీంని కనుక ఒక్కసారి చూసినట్టయితే అందరూ తన ఫ్రెండ్సే. సోనియా తన ఫ్రెండే, పృథ్వీ తన ఫ్రెండే, మణికంఠ తన ఫ్రెండే, ఓకే యష్మి ఇప్పుడు తన ఫ్రెండే. సో ఇట్లా అందరూ ఫ్రెండ్స్ అవ్వటం వల్ల నిఖిల్కి అగ్ని పరీక్ష. ఫర్ ఎగ్జాంపుల్ రేపొద్దున క్లాన్ చీఫ్గా ఏదైనా ఒక సూపర్ పవర్ బిగ్ బాస్కి ఇచ్చాడనుకోండి, అప్పుడు తనకి ఏదైనా చిన్న పాయింట్ దగ్గర, ఇప్పుడు చూడండి రెడ్ ఎగ్ సోనియాకి ఇచ్చినందుకు పృథ్వీ ఫీల్ అయ్యా పృథ్వీ ఫీల్ అయ్యాడు. అట్ the same time మన సీత ఫీల్ అయింది. అండ్ ఇమ్యూనిటీ పవర్ నైనికాకి ఇచ్చినందుకు పృథ్వీ ఫీల్ అయ్యాడు, at the same time Sonia feel అయింది. సో ఇట్లాగా నిఖిల్ క్లాన్లో ఇప్పుడు చాలా పెద్ద రచ్చ జరుగుతుంది అనమాట. ఎందుకంటే అందరూ స్నేహితులే కాబట్టి. ఇప్పుడు కొంతమంది మిత్రులు శత్రువులు ఉన్నారనుకోండి, శత్రువుల్ని మనం కొంచెం అటు ఇటు చేయొచ్చు. అందరూ మిత్రులే అనుకోండి మనం ఏం చేయలేం అనమాట. చాలా టఫ్ జాబ్. ఇంకా అందరూ శత్రువులు అయితేనే బిగ్ బాస్ ఈజీ అవుతుంది, అందరూ ఫ్రెండ్స్ అయితే బిగ్ బాస్ చాలా కష్టం అవుతుంది. అప్పుడు ఇంకా గేమ్లోకి వెళ్ళి మేబీ గేమ్ ఎవరు బాగా ఆడారు అని చూసుకుని చేయాలి. ఈవెన్ దో అప్పుడు కూడా క్లాషెస్ వస్తాయి, మనం ఏం చెప్పలేము.